ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా విక్కీ అన్న మాటలకి ఇంకా సుమతికి కోపం వచ్చి ఇంకా కొడుతుంది. ఇంకొక క్షణం ఇంట్లో ఉన్నావంటే చంపేస్తాను అని చెప్పి ఇంకా చాకు తీసుకొచ్చి ఇంకా బెదిరిస్తుంది. ఇంకా విక్కీ అక్కడి నుంచి పారిపోతాడు. ఇంకా విక్కీ వెనకాలే ప్రీతి వెళ్తూ ఉంటే ఇంకా సుమతి ప్రీతిని తిట్టి ఆపుతుంది. మహాలక్ష్మి, అర్చన ఇంకా ఇప్పుడు ఇద్దరం వెళ్ళాల్సిన టైం వచ్చిందని చెప్పి ఇంకా అక్కడికి వస్తారు. ఇంకా ప్రీతి, నువ్వు ఇలా బెదిరిస్తే నేను భయపడతాను అనుకుంటున్నావా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా సుమతి, మనిషి అన్నాక భయం భక్తి ఉండాలి, క్రమశిక్షణ కట్టుబాట్లు ఉండాలి, నీకు ఇదివరకే చెప్పాను అని చెప్పి అంటూ ఉంటే మళ్ళీ చెప్తున్నాను, ఇంకోసారి ఇలాంటి పిచ్చి పనులు చేసావంటే నీకు పనిష్మెంట్ ఉంటుంది అని చెప్పి ఇంకా సుమతి అంటుంటూ ఇంకా మహాలక్ష్మి ఏం జరిగింది ప్రీతి అంటూ ఇంకా వస్తుంది. ఇంకా అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకా ప్రీతి, చూడు పిన్ని, నేను నా ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళకూడదంట, విక్కీని తిట్టి కొట్టి పంపించేసింది, ఎలాంటి వాడో నీకు తెలుసు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా సుమతి, అలాంటి వాడితో ఫ్రెండ్షిప్ ఏంటి, మంచివాడు ఎవరు చెయ్యి వెయ్యరు, హద్దులు మీరిన స్నేహం మంచిది కాదు, అమ్మ లాంటి దాన్ని చెప్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు ప్రీతి, నీలాంటిది నాకు అమ్మ ఎప్పటికీ కాలేదు, నాకు అమ్మైనా పిన్నైనా అన్నీ మా పిన్నే, నీవు జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పి ఇంకా ప్రీతి అంటుంది. ఇంకా అప్పుడు సుమతి, ప్రీతి మిమ్మల్ని అమ్మ అనుకుంటుంది, తనకు సరైన న్యాయం చేయండి, సరైన దారిలో పెట్టండి అని చెప్పి ఇంకా సుమతి మహాలక్ష్మిని అంటుంది. ఇంకా ప్రీతి, చూసావా పిన్ని, తను కూడా నీకు వార్నింగ్ ఇస్తుంది, నువ్వు నన్ను సరిగ్గా పెంచడం లేదంట అని ప్రీతి అంటుంది. ఇంకా అర్చన తన మనసులో, సరిగ్గా పెరిగితే నువ్వు ఇలా ఎందుకు తయారవుతావులే, ఆవిడ నీకు మంచే చెప్తుంది కదా, ఈ మహామాయ ఏంటో నాకు అర్థం కావట్లేదని చెప్పి ఇంకా అర్చన అనుకుంటుంది. ఇంకా ప్రీతి, ఇలాంటి దాన్ని ఇంట్లో ఉంచకూడదు, వెంటనే పంపించేయాలి అని చెప్పి ఇంకా మహాలక్ష్మి, అయితే నువ్వు ఒక పని చేయాలి అని ఇంకా చెవిలో ఏదో ప్లాన్ చెప్తుంది. ఇంకా ప్రీతి మేడ మీదకి వెళ్తుంది. మహాలక్ష్మి ఏడుస్తూ అందరూ వస్తారని చెప్పి ఇంకా గట్టిగా ప్రీతి సూసైడ్ చేసుకోవడానికి వెళ్ళింది అని ఇంకా జనార్దన్ గిరి వాళ్ళని ఇంకా పిలుస్తూ ఉంటుంది. మహాలక్ష్మి వాళ్ళకి జరిగింది చెప్తుంది. ఇంకా ప్రీతి గన గదిలోకి వెళ్ళి ఫ్యాన్కి చీర కట్టి బెడ్ మీద హాయిగా కూర్చొని ఇంకా చాక్లెట్ తింటూ ఉంటుంది. ఇంకా అందరూ ప్రీతి గదికి వెళ్ళి డోర్ కొడుతూ ఉంటారు. ఇంకా సుమతి కూడా అక్కడికి వస్తుంది. ఇంకా అందరూ ప్రీతిని పిలుస్తూ ఉంటారు. ఇంకా సుమతిని తిడుతూ ఉంటారు. జనార్దన్, అసలు ప్రీతి జోలికి మీరెందుకు వెళ్ళారు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు సుమతి, ప్రీతి దగ్గరకు ఒక కుర్రాడు వచ్చాడు, వాడు ప్రీతితో అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి అంటుంది. ఇంకా మహాలక్ష్మి, అది నువ్వు చూసావా, వాడిని తిట్టి కొట్టి అవమానించి పంపించేసావా అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు అర్చన, ప్రీతికి ఏమైనా అయితే నీదా బాధ్యత, నువ్వు కాపాడు ప్రీతిని, ప్రీతికి ఏం కాకుండా బయటకు రప్పించు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు సుమతి, ప్రీతి బయటకు రామ్మా అని చెప్పి ఇంకా బతిమాలుతూ ఉంటుంది. ఇంకా ప్రీతి, నువ్వు నన్ను హర్ట్ చేసావు, నేను రాను, నాకు బ్రతకాలని లేదు, నేను చచ్చిపోతా, నువ్వు ఉంటే నేను ఆనందంగా ఉండలేను, డాడీ బాబాయ్ పిన్నీల కంటే నువ్వు ఎక్కువగా నా విషయంలో జోక్యం చేసుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు సుమతి, ఇంకా నుంచి నీ విషయంలో ఏ జోక్యం చేసుకొని రామ్మ ప్లీజ్ ప్రీతి అని చెప్పి ఇంకా బతిమాలుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు ప్రీతి అయితే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పి ఇంకా ప్రీతి అంటుంది. మళ్ళీ నాకు కనిపించకూడదు, అప్పుడే నేను బయటికి వస్తానని చెప్పి అంటుంది. ఇంకా మహాలక్ష్మి ప్రీతి చెప్పింది విన్నావు కదా, నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోతేనే తన ప్రాణాలతో ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు అర్చన ఇంకా నువ్వు ఇంట్లోనే ఉండి ప్రీతిని చంపేస్తావా, వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు జనార్దన్ వెంటనే వెళ్ళిపోతాను ప్రీతితో చెప్పండి, తన ప్రాణాలను కాపాడండి అని అంటూ ఉంటే ఇంకప్పుడు గిరి ఈవిడిని బ్రతిమాలడం ఏంటన్నయ్య, మనమే గెంటేద్దామని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా ప్రీతి ఆ టీచర్ వెళ్ళిపోయిందా లేదా నేను చచ్చిపోనని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు సుమతి నేను వెళ్ళిపోతాను బయటికి రా అమ్మా అని చెప్పి అంటుంది.
ప్రీతి
ప్రీతి డోర్ తీసి ఇంకా బయటికి వస్తుంది. ఇంకా మహాలక్ష్మి జనార్దన్ని హగ్ చేసుకుంటుంది. ఇంకా అందరూ సుమతిని వెళ్ళిపోమంటారు. ఇక జనార్దన్ కూడా నీ వల్ల నా పిల్లల్ని చంపుకోలేను వెళ్ళిపో అని చెప్పి ఇంకా జనార్దన్ అంటూ ఉంటాడు. ఇంకా రామ్ కార్ దగ్గర ఫోన్ మాట్లాడుతూ ఉంటే సీత ఇంకా షాపింగ్ చేసి వస్తుంది. ఇంకా కొంతమంది సీతని కామెంట్ చేస్తూ ఉంటారు. ఇక సీత రామ్ దగ్గరికి వచ్చి తనని ఎత్తుకెళ్ళిపోతారని అంటున్నారని చెప్తుంది. ఇంకా రామ్ ఇంకా తన బెల్ట్ తీసి కొట్టమని అంటుంది. ఇంకా సీత రామును రెచ్చగొడితే రౌడీలను కొట్టేలాగా చేస్తుంది. ఇంకా సీత రౌడీలను కొడుతుంది. ఇంకా తర్వాత వాళ్ళు పారిపోతారు. ఇంకా సీత రాముని ముద్దు పెట్టుకుంటుంది. ఇంకా వాళ్ళిద్దరు ఇంటికి బయలుదేరుతారు. ఇంకా సుమతి నా వంక చూడడం కూడా మీకు ఇష్టం లేదని నాకు అర్థమైపోయింది, కానీ వెళ్ళే ముందు మీకు నాలుగు విషయాలు చెప్పి వెళ్తానని అంటుంది. ఇంకా మహాలక్ష్మి నువ్వు ఇంకా చెప్పేదేముంది, మేము వినేదేముంది అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు సుమతి నేను చెప్పాలనుకుంది మీకు కాదు మహాలక్ష్మి గారు అంటూ ఇంకా జనార్దన్ దగ్గరికి వెళ్తుంది. చూడండి, ఒక ఆడపిల్ల తల్లితో కంటే తండ్రితోనే ఎక్కువగా కనెక్ట్ అవుతుంది.
మీరు అసలు
అసలు ప్రీతిని పట్టించుకోవట్లేదని నాకు అర్థమవుతుందని అంటూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి ప్రీతి తల్లిని నేను, ప్రీతికి సంబంధించిన ప్రతి విషయం నేనే పట్టించుకుంటానని అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు సుమతి నేను మాట్లాడుతున్నది ప్రీతి కన్న తండ్రితో అని అంటుంది. ఇంకా అప్పుడు అర్చన మహా ప్రీతికి కన్న తల్లి కంటే ఎక్కువ అని అంటుంది. ఇంకా అప్పుడు సుమతి మీరు కాసేపు కాముగా ఉండండి, నేను చెప్పాలనుకుంది చెప్పి వెళ్తా. తల్లి పిల్లలకు ప్రేమను నేర్పిస్తే తండ్రి బాధ్యత నేర్పించాలి. పిల్లల పెంపకంలో తల్లిదండ్రులు లక్ష్యం చేస్తే పెద్ద మూల్యమే చెల్లించాలి.
నిర్లక్ష్యం
ముఖ్యంగా వయసులోకి వస్తున్న ఆడపిల్లలను అదుపులో పెట్టకపోతే తర్వాత చాలా ప్రాబ్లం అవుతుంది. రామ్ ప్రీతిలు మీ మొదట భార్య పిల్లలని విన్నాను. తన ఫ్రెండ్ అయినా ఈ మహాలక్ష్మి చేతిలో పెట్టి వెళ్ళిందని తెలిసింది. సుమతి ఏ నమ్మకంతో పిల్లల్ని ఈ మహాలక్ష్మి చేతిలో పెట్టి వెళ్ళిందో ఆ నమ్మకం వమ్ము అయినట్టు నాకు అనిపిస్తుంది. మహాలక్ష్మి ఆ బాధ్యతలను సరిగ్గా నెరవేర్చడం లేదని నాకు తెలుస్తుంది అని చెప్పి అంటుంది. ఇంకా మహాలక్ష్మి అప్పుడు Vidyadevi none of your business అని అంటుంది.
విద్యాదేవి.
ఇంకా చెప్పిన అబద్ధాలు చాడీలు చాలు అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు సుమతి ఇంకా మహాలక్ష్మితో సుమతి ఉంటే ఇలా జరిగేది కాదు కదా అని చెప్పి ఇంకా అంటుంది. Thank you for watching. Please subscribe my channel.